నేపాల్లో జరుగుతున్న పరిణామాలకు తెలంగాణకు ఏదైనా సంబంధం ఉందా? సంబంధం ఉందో లేదో మనం ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని అడిగితే చెప్తాడు ఆయన. ఆయనకు అన్ని విషయాలు తెలుసు. అందువల్లనే ఆయన ఏం చెప్తున్నాడు, నేపాల్లో యువత ఎట్లాగైతే పోరాడుతున్నదో ఆ విధంగానే ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తున్న వైఖరి కనుక ఇట్లాగే కొనసాగితే అటువంటి తిరుగుబాటు వస్తుందని ఆయన హెచ్చరిస్తున్నాడండి. ఎవరు? కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. 2.5 లక్షలు, 2 లక్షలకు పైగా ఉద్యోగాలు ఇస్తామని చెప్పాము, కానీ మేము ఇవ్వలేకపోయాము, 50,000 ఉద్యోగాలు ఇచ్చామని ఆయన చెప్తున్నాడు. ఓవైపేమో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క, పొన్నం ప్రభాకర్, సీతక్క వగైరా వీళ్ళందరూ కూడా క్యాబినెట్లో ఉన్న వాళ్ళంతా ఇప్పటికే దాదాపు వివిధ శాఖల్లో దాదాపు 70,000 మందికి పైగా ఉద్యోగాలు ఇచ్చినట్లుగా చెబుతుంటే, మంత్రి పదవి రానందుకు అక్కసుతో, మంత్రి పదవి రానందుకు ఆగ్రహంతో ఊగిపోతూ ఆయన నేపాల్ పరిణామాలు తెలంగాణలో వస్తాయి, నేపాల్లో లాగానే ఇక్కడ యువత కూడా, నిరుద్యోగ యువత కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన తిరుగుబాటు చేస్తుంది అనే లైన్స్లో ఆయన మాట్లాడినట్టుగా మనకు పర్టికులర్గా brs మీడియాలో చాలా ప్రధానంగా కనిపిస్తుంది, ఈ కథనాలు కనిపిస్తున్నాయి. నిరుద్యోగులు భావోద్వేగానికి గురై ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అనేది ఒక పాయింట్. అట్లాగే దాదాపు 30 లక్షల మందికి పైగా నిరుద్యోగులు వాళ్ళు కన్నీరు మున్నీరవుతున్నారు. ఏటా జూన్ 2న నోటిఫికేషన్స్ ఇవ్వాలి అంటూ ఆయన ఇంకా చాలా విషయాలు చెప్పాడు. అమరవీరుల సాక్షిగా నేను అక్కడికి వస్తా, ఇక్కడ అశోక్ నగర్ వస్తా అనేది మాట్లాడాడు. అండ్ ఆయన చెప్పింది ఏంటంటే ఆన్ రికార్డ్, యువతతో పెట్టుకున్న ఏ ప్రభుత్వము మనుగడ సాధించలేదు, యువత అనుకుంటే సాధించనిది ఏమీ ఉండదు. నేపాల్లో అవినీతి పాలనను కూల్చేందుకు అక్కడి యువకులు పోషించిన పాత్ర ఇందుకు నిదర్శనం అని ఆయన సంచలనమైన వ్యాఖ్యలు చేశాడు. ఈ వ్యాఖ్యలు ఎవరిని ఉద్దేశించి చేశాడో మనం అర్థం చేసుకోవడం కష్టం కాదు. ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసుకునే మాట్లాడాడు. నేపాల్ పరిణామాలకు తెలంగాణలో జరుగుతున్న ఘటనలు పరిణామాలకు ఎటువంటి సంబంధం లేదు. నేపాల్లో ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ప్రధాని దగ్గర నుంచి లేకుంటే మంత్రుల దగ్గర నుంచి పెద్ద ఎత్తున వాళ్ళు అవినీతికి పాల్పడడం, లేకుంటే బంధుప్రీతి, ఆశ్రిత పక్షపాతం, పెద్ద ఎత్తున డబ్బు కూడబెట్టుకోవడం, సంపద కూడబెట్టుకోవడం కరప్షన్తో, వాటితో వాళ్ళు దుబాయ్కి ఇతర దేశాలకు వెళ్ళి జల్సాలు చేయడం, వీటన్నిటిపైన యువత ఒక్కసారిగా భగ్గుమంది. అక్కడ తిరుగుబాటు వచ్చింది. కానీ తెలంగాణలో అటువంటి పరిస్థితులు లేవే.
తెలంగాణ రాష్ట్రంలో అటువంటి పరిస్థితులు ఏమి లేవు. నిరుద్యోగ యువతను ఎట్లా మనం వాళ్ళ సమస్యల్ని పరిష్కరించాలి, అట్లాగే ఉద్యోగ ఖాళీలను ఎట్లా భర్తీ చేయాలి, ఏ ఏ పరీక్షలు ఎప్పుడు నిర్వహించాలి అనే దాంట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా పర్టికులర్గా ఉన్నాడు. ఆయన చాలా మెటిక్యులస్గా ప్లాన్ చేసి వాటిని అమలు చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. ఈ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి లాంటి వాళ్ళు అంటే మంత్రి పదవి రాని కారణంగా ఇక వాళ్ళు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు. నన్ను అడిగితే అసలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆయన మాట్లాడుతున్నాడంటే కాంగ్రెస్ పార్టీ హైకమాండ్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్నట్లు లెక్క. రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా నియమించింది కాంగ్రెస్ హైకమాండ్. రేవంత్ రెడ్డి తనకు తానే నేను ముఖ్యమంత్రి అయిపోయానని అనౌన్స్ చేసుకోలేదు. ఆ విషయం కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా తెలుసు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్న ఇప్పుడు క్యాబినెట్లో ఉన్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా తెలుసు. కానీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా మనం చూస్తున్నాం, నేను బీజేపీ నుంచి వచ్చినప్పుడే, రావాలనుకున్నప్పుడే కాంగ్రెస్లోకి నాకు హామీ ఇచ్చారు కనుక హామీని నిలబెడతారా లేదా, ఆ హామీని మీరు నిలబెట్టుకుంటారా లేదా, నాకు మంత్రి పదవి అర్జెంటుగా ఇవ్వండి. సో ఆయనకు మంత్రి పదవి ఇచ్చి ఉంటే ఈ నేపాల్ ఇష్యూ బయటకు వచ్చేది కాదు, లేకుంటే నేపాల్తో తెలంగాణను పోల్చేవాడు కాదు, తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని విమర్శించేవాడు కూడా కాదు. కొంత కొంత శాతం ఇది నిజం. కాంగ్రెస్ పార్టీలో స్వేచ్ఛ ఎక్కువ ఉన్నమాట నిజం. ఆ స్వేచ్ఛ ఎక్కువ ఉన్నంత మాత్రాన ఇంత దుర్వినియోగం చేయాల్సిన అవసరం లేదు. ఇది క్రమశిక్షణ చర్యల కిందకే వస్తుంది నిజానికైతే. మరి పార్టీ హైకమాండ్ కానీ పార్టీ క్రమశిక్షణ సంఘం కానీ ఏం చేస్తున్నాయో నాకైతే తెలియదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన నిరుద్యోగ యువత తిరుగుబాటు చేస్తుంది అని చెప్పగలగడం అంటే ఆయన ఏ ఉద్దేశంతో చెప్పాడని మనం అనుకోవాలి? ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిరుద్యోగ యువతకు వ్యతిరేకంగా పనిచేస్తుందనో, ప్రజలకు వ్యతిరేకంగా పనిచేస్తుందనో చెప్పడానికి ఆయన ప్రయత్నిస్తున్నాడు. ఆయన ఉద్దేశం మనకు తెలుసు. అంటే తనకు మంత్రి పదవి రాని కారణంగా తన అక్కసు, తన ఆగ్రహం, తన కోపం, తన తాపం అంతా బయట పెట్టాలి. సో ఏ రకంగా బయట పెట్టాలి? ఒక ఇష్యూ వచ్చింది, ఏది గ్రూప్ 1 సంబంధించిన పరీక్ష ఇష్యూ వచ్చింది. సో దాన్ని ఆయన దాన్ని ఒక ఆధారం చేసుకొని పెద్ద ఎత్తున చెలరేగడానికి ఆయన ప్రయత్నిస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కానీ మరొకరు కానీ ఎవరైనా సరే అసలు ఉద్యోగాలు రాష్ట్రంలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, వాటిని భర్తీ చేయడానికి సంబంధించిన మెకానిజం ఏంటి, ఎట్లా భర్తీ చేయాలి, ఏమిటి అనే దానికి సంబంధించి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఏమైనా అవగాహన ఉంటే ఒక బ్లూ ప్రింట్ తయారు చేసి ప్రభుత్వానికి ఇవ్వచ్చు. మీరు ఇట్లా చేయండి, నిరుద్యోగ యువతలో ఆగ్రహం వస్తుంది. brs 10 ఏళ్ల పాటు నిరుద్యోగులను పూర్తిగా విస్మరించిన సంగతిని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మర్చిపోతున్నాడు. ఏదో రకంగా ఉద్యోగాలను భర్తీ చేసే పనిలో నిమగ్నమైపోయిన రేవంత్ రెడ్డిని పట్టుకొని పెద్ద ఎత్తున ఆయనపై విమర్శలు గుప్పించడానికి, ఆయనపైన ఆరోపణలు గుప్పించడానికి, ఆయనపైన ప్రజల్లో నిరుద్యోగ యువతలో తిరుగుబాటు వస్తుందని చెప్పడానికి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎందుకు సాహసం చేస్తున్నాడో మనకు అర్థం కావట్లేదు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగుల విషయంలో పూర్తిగా విఫలమైందని ఆరోపించేశాడు. ఇది ముమ్మాటికి అబద్ధం. ఇది కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తన ఆత్మసాక్షిగా చెప్పాలి. నిరుద్యోగుల ఇష్యూలో అంశంలో రాష్ట్ర ప్రభుత్వం అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిజంగానే విఫలమైందా, లేకుంటే ఏమైనా చర్యలు తీసుకోవడానికి ప్రయత్నిస్తోందా, ఆ ప్రయత్నాలను brs పార్టీ ఎట్లా అడ్డుకుంటోంది, brs పార్టీ పరోక్షంగా ఎవరెవరిని ప్రోత్సహించి హైకోర్టుకో సుప్రీంకోర్టుకో వెళ్ళి కేసులు వేయవలసిందిగా ప్రోత్సహిస్తోంది. ఈ విషయాలన్నీ ఒక అధికార పార్టీ ఎమ్మెల్యేగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తెలుసుకోవాలి, అవగాహన చేసుకోవాలి. ఆ తర్వాత మీరు నిజంగానే మీ దగ్గర ఏదైనా రోడ్ మ్యాప్ ఉంటే, ఇంతమంది నిరుద్యోగులు ఉన్నారు, 30 లక్షలు ఉన్నారు అనుకుందాం. సో 30 లక్షల మందికి ఎట్లా, ఎక్కడ ఏ రకంగా మరి వాళ్లకు ఉద్యోగాలు కల్పించాలి, ఏ రకంగా పరీక్షలు నిర్వహించాలి, ఇవన్నీ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఆయన ఇంకా కొన్ని ఆరోపణలు చేశాడు. 2 ఏళ్లు గడుస్తున్నప్పటికీ రాష్ట్రంలో సర్పంచ్ ఎన్నికలు పెట్టనందున గ్రామాలను మొత్తం గాలికి వదిలేశారు. సో గ్రామాల్లో పరిపాలన మొత్తం కుంటుపడిపోయింది, ప్రజలు కష్టాల్లో కూరుకుపోయారు అని చెప్తున్నాడు ఆయన. ఎవరు? ఈ మన ఇతను కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు న్యాయం జరుగుతుందని అనుకున్నారు. ఎవరు? నిరుద్యోగ యువతలు అనుకున్నారట కాంగ్రెస్ అధికారంలోకి వస్తే, కానీ అది సఫలం కాలేదు అంటున్నాడు ఆయన. గ్రూప్ 1, గ్రూప్ 2 వంటి ఉద్యోగాలను పారదర్శకంగా నిర్వహిస్తారని నిరుద్యోగులు భావించారు, కానీ ఆ రకంగా జరగడం లేదని ఆయన చెప్తున్నాడు. కాంగ్రెస్ ప్రభుత్వంలో భర్తీ ఆలస్యం అవుతున్నందున, ఉద్యోగాల భర్తీ ఆలస్యం అవుతున్నందున నిరుద్యోగులు భావోద్యోగాలకు కూడా ఆత్మహత్యలు చేసుకుంటున్నట్టుగా కూడా ఆయన ఆరోపించాడు.
మరి brs హయాంలో జరిగింది ఏమిటి? ఆ 10 ఏళ్ల పాటు జరిగిన వ్యవహారాలు కూడా అన్నీ మొత్తం మీరు చెప్పగలగాలి. బీయింగ్ ఏ అధికార పార్టీ ఎమ్మెల్యే మీరు చెప్పండి, brs హయాంలో 10 ఏళ్ల పాటు ఇంతమంది నిరుద్యోగులు ఆత్మహత్య చేసుకున్నారు, ఉద్యోగాల కల్పనలో వాళ్ళు ఫలానా ఫలానా పరీక్షలు, గ్రూప్ 1 పరీక్ష ఏ రకంగా విఫలమైంది, గ్రూప్ 2 ఎట్లా విఫలమైంది, లేకుంటే మరో పరీక్ష ఎట్లా విఫలమైంది, వాళ్ళు నిరుద్యోగులను ఏ రకంగా వంచారు, ఏ రకంగా మోసం చేశారు, ఈ విషయాలు చెబుతూ మీరు కాంగ్రెస్ ప్రభుత్వం గురించి కూడా చెప్పండి. కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి డేటా తీసుకోండి. మీ అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి డేటా తీసుకోండి. ఏ డిపార్ట్మెంట్లో ఎవరైనా అపాయింట్ చేశారు, ఎట్లా చేశారు. మరి దాదాపు 60,000 మందికి ఒకేసారి లాల్ బహదూర్ స్టేడియంలో నియామక పత్రాలు ఇచ్చిన ఫంక్షన్ చాలా పెద్ద ఎత్తున జరిగింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో. మరి అదంతా బూటకమా? 60,000 మందికి నియామక పత్రాలు ఇచ్చిన ఒక పెద్ద సన్నివేశం తెలంగాణలో ఒక హిస్టరీ, ఒక చరిత్ర. అంటే అదంతా కూడా బూటకం అని అనుకోవాలా? మీకు మంత్రి పదవి రానంత మాత్రాన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అసలు పూర్తిగా లెక్కలేని తరంగా విమర్శలు చేయడం వల్ల అంతిమంగా అది మీకే నష్టం. అది కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తెలుసుకుంటే మంచిదని నాకు అనిపిస్తోంది. Thank you very much.